ఎకరాని కోట్ రూపాయలు పండుగలవి కానీ ఇవ్వాలి రాజధానిలో కూలీలు ఎంతమంది అంతమందికి నెలకు పది రాజధాని రైతులకి ఎక్కడానికి కోట్ల రూపాయలు పండలా ఇవ్వాలి రాజధాని కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి రాజధాని రైతులకు ఎక్కడానికి కోట్ల రూపాయలు పండగలవి కానీ ఇవ్వాలి రాజధాని కూలీలకు నెలకు పదివేల రూపాయలు ఎంతమంది அதுக்கு பாயும் हां 아주 வேற အရ온 இருக்கு. சொல்லு சோப்பு हां ரைட் ஆக ஆக பேசணும் ஹஸ்னைன் சரி இரைடு என்ன? ரோப்பர் பண்ணல வகையில உவாலி உவாலி ரைட் கூரியெல்லாம் அந்தమంది அந்தమందిனால 10000 இவாலி இவாலி ప్రజలకి కూటమి ప్రభుత్వాన్ని మీడియా మిత్రులకి ఇక్కడ ఈ రిలేసన్ దీక్ష టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ నూట యాభై ఆరు రోజుల నుంచి చేయటం జరుగుతూ ఉంది ఇక్కడ రైతులకి జరుగుతున్న అన్యాయం గురించి ఏ ప్రభుత్వం ఏ నాయకుడు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు చూస్తూనే ఉన్నాం రెండు వేల పద్నాలుగులో రాజధాని యూనివర్సిటీ ఇక్కడ అన్నారు ఆ తర్వాత కృష్ణా జిల్లా ఎన్టీఆర్ పుట్టిన జిల్లా అన్నారు మళ్ళీ వచ్చాడ తులూరులో పొలాలు కొనుక్కొని రాజధాని పెట్టారు ఎప్పటికప్పుడు ఈ రాజధాని రైతుల మీద ఈ ప్రాంతం మీద విశేషత ప్రతి నాయకుడికి విశేషత అంత ఇష్టం లేని రాజధాని ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాదు పేరుకు డెవలప్మెంట్ చేస్తున్నాం అంటున్నారు ఏం డెవలప్ చేయటం లేదు ఎందుకంటే పద్నాలుగులో అటు రాజధాని ఇటు రాజధాని టైం చేసి రెండు వేల పదిహేనులో ఫ్లాట్లు ఇద్దాంసం చేశారు ఎందుకంటే వాళ్ళు పూలింగ్ తీసుకున్న దాంట్లో రేట్లు పెంచుకోవడం కోసం వాళ్ళ రియల్ ఎస్టేట్ స్వార్థపర రాజకీయాల కోసం ఇద్ధంశం చేశారు రెండు వేల పదిహేనులో రెండుసార్లు అలాగే రెండు వేల పదహారులో మోడీ గారు నోట్లు రద్దు చేశారు ఆయన దయతోటి కూడా మళ్ళీ కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్ పతనం అయిపోయి ఇక్కడ అన్నాన్ని జరిగే పరిస్థితి లేకుండా అయిపోయాయి అలాగే మళ్ళా రెండు వేల పదిహేడులో జిఎస్టి బిల్ అన్నారు అంటే ఆ నోట్ల రద్దు ఎలా తిప్పుకోవాలో అర్థం కాక జిఎస్టీ బిల్ అని పెట్టారు మళ్ళీ అది ఒక కొత్త డ్రామా అలాగే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పటికీ ఈ పరిపాలన బాగలేదు మరి వాళ్ళకి ఒప్పందాలు ఎక్కడ బేసుకున్నాయో ఈ పాసిపోయిన లడ్డించింది కేంద్రం అన్నాడు పవన్ కళ్యాణ్ గారు అలాగే చిన్నబాబు పెద్ద బాబు పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకొని అమ్ముడు పోయారని చెప్పి అన్నాడు ఇదేంటయ్యా స్వామి అని చెప్పంటే మళ్ళీ ఈయన మద్దతు ఇడు ఈడ గెలవదు అని చెప్పి మళ్ళీ రియల్ ఎస్టేట్ అంతమైపోయి ఏడమో ఏరే ప్రత్యామ్నాయం లేక రాజధాని పెట్టి రియల్ ఎస్టేట్ వచ్చింది మీకు కోట్లు కోట్లు అవుతాయి అని చెప్పి కళ్ళబోయింది కబురు చెప్తా ఉన్నారు ఎప్పటికప్పుడు రెండు వేల పద్దెనిమిది అట్లా అయిపోయింది అట్టకొట్ట సాగనంపారు రెండు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రాగానే జగన్ గారు గెలిచారు ఆయన ఏం చేశాడు రెండు వేల పద్నాలుగులో రాజధాని పెట్టినప్పుడు నాకు ఇష్టమే కనీసం ముప్పై వేలు ఎకరాలు కావాలన్నారు అప్పుడు అందరూ కలిసి రాజధాని పెట్టారు కానీ మేధావులంతా పెట్టుబడులు పెట్టి ఆ రోజు ఇదే రాజధాని చెప్పుకొని మోసపోయారు ఆయన మళ్ళీ రాగానే రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్ మే నెల ఇరవై మూడో తారీఖు కౌంటింగ్ అయిపోయింది ఒక ఏడు నెలలు ఇక్కడ అన్ని మొత్తం అమ్మేసుకొని విశాఖలో కొనుక్కొని మూడు రాజధానులు అని చెప్పి ప్రకటించుకున్నారు ఎంత అన్యాయం ఏ పార్టీ నాయకుడైనా అడిగారా వీళ్ళు అప్పుడు అపోజిషన్లో ఉండి ఏం చేశారు పోయి ధర్నా చేపించారు కానీ జగన్ గారి దగ్గర పోయి ఒక గంట కూర్చొని లేదు మోడీ గారి దగ్గర పిలిపించి అఖిలపక్ష సమావేశం పెడితే గంటలు అయిపోయేది ఐదు సంవత్సరాలు చేశారు ఈ సబ్జెక్ట్ మళ్ళీ చెప్తా ఆ విధంగా అయిపోగానే పంతొమ్మిదిలో ఇరవై వచ్చింది రెండు వేల ఇరవై ఫస్ట్ కరోనా అట్లా అయిపోయింది రెండు వేల ఇరవై ఒకటిలో రెండో కరోనా వచ్చింది మళ్ళీ ఇబ్బందులు పడ్డారు అట్లా అయిపోయింది సరే ఎన్నో ఇబ్బందులు పడి అనేక విధాలుగా ఈ ప్రాంతంలో పడుతున్న ఇబ్బందులు నేను చూస్తూనే ఉండ ఎవరైనా ఒక గ్రామ నాయకుడు కానీ ఒక మండల నాయకుడు కానీ ఒక జిల్లా నాయకులు కానీ లేదా ఒక రాష్ట్ర నాయకులైనా సరే ఈ ప్రభుత్వాన్ని ఎవరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళి ఈ విధంగా సమస్యలు నేనే అడుగుతారు అని చెప్పిన చూశా ఎవరి స్వార్థాలు వాళ్ళ ఎవరు అడిగితే ఎవరు పదవులు అని వాళ్ళ భయం ఆ విధంగా నేను చూస్తూ ఉంటే నాకు కడుపు మండి గుండె రగిలిపోయి బాధేసి అడగాలంటే మనం ఒక ఆయుధం కావాలి ఆ ఆయుధమే ఆంధ్ర రాష్ట్ర అని మనం పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ జేకేఆర్ ఎక్కడ సమస్య వస్తే అక్కడ ప్రత్యక్షం అయ్యి ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం ఉండాలని నిలదీయాలి నిలదీసినప్పుడే సమస్య పరిష్కారం అవుతుంది ఎందుకంటే ఆయన సీఎం గారు మాత్రం ఎట్టి పరిస్థితిలో డెవలప్మెంట్ చేయడో పొలా దేశాలలోకి అమ్మేసుకుంటాడు మోడీ గారేమో విదేశీ వస్తువులు కొనొద్దు అంటాడు ఇక్కడ మాత్రం పొల విదేశాలలోకి వాళ్ళకి అమ్మ మరి ఈ మోడీ గారికి ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారికి ఉందా పవన్ కళ్యాణ్ గారికి కూడా వాటా ఉందా అర్థం కావాలి ఇక్కడ జగన్ గారు మాట్లాడతారు మరి ఆయనకేమి పెన్ పెట్టుండి ఆయనకు అర్థం కావటా వీళ్ళందరిని కూడా చూస్తూ ఉంటే నాకే ఏ పార్టీ అంటే కోపం కాదు ఏ నాయకుడు అన్నా కూడా కోపం కాదు ప్రజలకి జరుగుతున్న అన్యాయం గురించి నేను కడుపు మండి గుండె రగిరిపోయి బాధేసి ప్రజల కోసం అడుగుతూ ఉన్న అంతే తప్ప ఉద్దేశం కాదు ఎందుకంటే బాగా చేస్తే మళ్ళీ ఓట్లేస్తారు గెలుస్తారు లేదంటే ఓడి చేస్తారు ఏఆర్ఎస్ పార్టీ ఓటైతే రేపు ఏఆర్ఎస్ పార్టీ దఫలవారీగా అన్ని సామాజిక వర్గాలను సీఎం పద చేసింది అట్లాగే నేను ఈ విధంగా అడుగుతూ ఉంటే పూలింగ్ పూలింగ్ మళ్ళీ సెకండ్ పూలింగ్ అసలు పాయింట్కి వద్దాం ఈ సెకండ్ పూలింగ్ మీద డిస్కషన్ జరుగుతూ ఉంది వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఎకరం వంద కోట్ల నుంచి నూట యాభై రెండు వందల కోట్లు అట్లా అమ్ముకుంటారు ఇవాళ ఒక యాభై వేలు ఎకరాలు తీసుకోవాలి ప్లాన్ చేసి ఇట్లా డబ్బులు అడగంగానే మళ్ళీ పదహారు వేలు ఎకరాలు అన్నారు అంటే ట్రైలు వేస్తున్నారు అసలు ఇస్తారా ఇరా ఏమంటున్నారు ఓర్కేమైనా ఇస్తే తీసేసుకుందాం అనుకుంటున్నారు ఊరికి ఎలా ఇస్తారు చెప్పండి తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న భూములు ఊరికి ఎట్లా ఇస్తారు ఎందుకంటే మీరు ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇస్తారు అంటే అవి అమ్మేసుకొని తినాలి వీళ్ళకి టోటల్గా ఆస్తి లేకుండా అయిపోవాలి ఈ ప్రాంతంలో రైతాంగం మొత్తం కూడా అది వాళ్ళ ఆలోచన నేనేం చెప్తానంటే ఒక వెయ్యి గజాలు ప్లాట్ డెవలప్మెంట్కి ఇస్తేనే ఒక కోటి రెండు కోట్లు ఇచ్చి కనీసం సగం ఫ్లాట్లు అపార్ట్మెంట్లు వీళ్ళకి ఇస్తారు అలాంటిది ఇవ్వాలి ఊళ్ళకి ఊళ్ళు వేల ఎకరాలు ఇవ్వాలంటే కనీసం ఇక్కడ ఉన్న గవర్నమెంట్ యాలువేషన్ ప్రకారంగా పది ఉంటే నలభై ఇరవై ఉంటే ఎనభై నలభై ఉంటే ఒకటి అరవై అట్లా నాలుగు రెట్టింపులు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇమంటున్నాం అంటే ఓ న్యాయం ఉంది ఈ చట్టంలో రోడ్డులకు అవసరం అయితే మాత్రమే తీసుకోమని ఉంది అందుకనే నాలుగు రెట్టింపులు ఓ ఉంటే నాలుగు గరి అట్లా ఇప్పుడు ఊళ్ళకు ఊళ్ళు కావాలంటే పన్నెండు వందల యాభై గజంతో పాటు మేము ఈ విధంగా నాలుగు రెట్టింపులు ఇవ్వని అడుగుతున్నాం సగటున కోటి రూపాయలు పడేది కోటి రూపాయల లేదా నాలుగు రెట్టింపులా ఈ రెంట్లు ఏది న్యాయం అయితే అది ప్యాకేజీ ఇచ్చి రైతుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా నాకు ఈ ప్రభుత్వాన్ని ఎందుకంటే పెద్ద సమస్య ఏం లేదు ఏడు ఏంటంటే ఏదో కొత్త కొత్త డ్రామా తెరదీసి రైతుల దగ్గర పోయి కళ్ళబోయి కబుర్లు చెప్తున్నారు ఇచ్చిందా కూడా చెప్తారు ఇచ్చిన తర్వాత మాకు తెలియదు అని ఈయన మీద ఆయన చెప్తాడు సీఎం గారిని అడగమంటారు అధికారిని అడగమంటారు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ని అడగమంటారు లేదా మున్సిపల్ మంత్రిని అడగమంటారు లేదా కేంద్రాన్ని అంటారు లేదా ఇదేసీలుగా ఉన్నారు మా తెలిసి వాళ్ళని వాళ్ళని అంటారు టోటల్గా చేతులు ఎత్తేస్తారు పరిస్థితి ఏంది అందుకనే మన చేతుల అవకాశం ఉన్నప్పుడు మనం పానిచ్చుకోకుండా డిమాండ్ చేసి అందరూ కలిసి కట్టుకోవడం ఒకే మాట నుండి మాకు నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండల యాభై గజాలు ఇవ్వండి మేము అలాగైతేనే భూములు ఇస్తాం లేకపోతే ఇంకా ఇవ్వాల్సిన అవసరం లేదు ఇచ్చి మీ చుట్టూ మేము తిరగలేము ఇప్పుడు చూడండి ఫస్ట్ కూలింగ్లో మొన్న దాకా నేను చెట్టు కింద నుండి పరిపాలన చేశాను చెట్టు కింద నుండి పరిపాలన చేశా అన్నాడు నన్ను చూసి ఇచ్చారు నన్ను చూసి ఇచ్చారు అలాగే పొలం రైతులు అన్నాడు బాబు గారు మరి ఇప్పుడు ఎందుకంటా నేను అనేది ఏంటంటే ఇవన్నీ కూడా దాకా ఒక మాట ఏటో ఉండగా ఒక మాట చెప్పకూడదు ఏరు దాటిందాక ఏరుమాలన్నా ఏరుమాలనా అంటాడు ఈ సహజం ఏరు దాటగానే బోడి మాలన్నా పోండ్రబాబు అంటాడు ఎట్లా ఆయన పరిస్థితి ఆయన ఎట్టున్నాడు అసలు ఏం తెలియనట్టుగా పూలింగే తీసుకున్నట్టుగా రెండు సంవత్సరాలు కనీసం ఈ మధ్యలోకి వచ్చి రైతు దగ్గర మాట్లాడాల ఆయన జరిగిన ఈడ రైతులు చేసిన అన్యాయం ఎంత అన్యాయమో అందరికీ తెలుసు కానీ ఎవ్వరు మాట్లాడటం లేదు రేపు ఇలాగే రెండో పూలింగ్ ఇచ్చినా కూడా పరిస్థితి అదే ఉంటుంది అందుకని నేనేమంటున్నానంటే రైతులకి డబ్బులు ఇస్తేనే పన్నెండు వందల యాభై గజం ఇస్తేనే పొలం ఇవ్వండి లేకపోతే ఇవ్వద్దు అని చెప్తున్నా అయితే అందరికీ అవగాహన కలిగింది నా దగ్గర కొంతమంది ఏం కాదు చెప్పు నువ్వు మానుకో అంటారు నాకు ఏం అవసరం అయ్యా రైతులకు మాత్రం న్యాయం చేయండి రైతులకు అన్యాయం చేస్తే ఒక ఎద్దు కన్నీళ్ళు పెడితే ఆ రైతుకు నష్టం అదే ఆ రైతు కన్నీళ్ళు పెడితే ఈ దేశానికే నష్టం అని చెప్పి నేను చెప్తా ఉన్నా మంచి చేయండి రైతు మనసు చాలా మంచిది భూమిలో పైరేస్తాడు దేవుడిని భారం పండితే తింటాడు పది మందికి పంచుతాడు లేదంటే మోసం చేయటం తెలియన వ్యక్తి రైతు అనేవాడు అందుకే రైతే రాదు అంటాడు అందుకని రైతుని మోసం చేయొద్దు రైతుకు న్యాయం చేయండి న్యాయం చేసి తీసుకోమని చెప్పి నేను అంటున్నాను అంతేగాని అభివృద్ధికి మేము అడ్డు కాదు అభివృద్ధి అవ్వాలి ప్రపంచ రాజధాని వస్తుందంటే అందరికీ సంతోషమే అట్లనే భూమిని ఊరగ తీసేసుకుంటామంటే మాత్రం ఒప్పుకోం అందుకని గవర్నమెంట్ యాల్వేషన్ ప్రకారం నాలుగు రెట్టింపులు ఇచ్చేసి పన్నెండు వందల యాభై మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ రైతులు తీర్చాలి సీఎం గారు అప్పట్లో మరి అన్ని రోజులు ఉన్నాడేమని నేను చెట్టు కింద ఉండి పరిపాలన చేశా చెట్టు కింద ఉండి పరిపాలన చేశాను మరి ఇప్పుడు రావచ్చుగా రైతుల దగ్గరికి రైతుల దగ్గర వచ్చి ఇదే మాట చెప్పండి ఇలాగే పబ్లిక్లో రైతుల దగ్గర ప్రెస్ మీట్ పెట్టి అడగండి మాట్లాడండి లేదు ఈ సమస్యల గురించి ఒక్క గంట ప్రెస్ మీట్లో ముఖాముఖి కార్యక్రమం నాకు ఇవ్వగలరా నేను మాట్లాడతా సీఎం గారితో డైరెక్ట్గా ఈ ప్రెస్ మీట్ ద్వారాగా మీ అందరి ద్వారాగా సీఎం గారికి నేను ఒక సవాల్ విసురుతున్నా ఒక్క గంట నాతో మాట్లాడగలరా లేదు ఒక్క నెల సీఎం చూడండి ఎలా ఉండదు ఈ రాష్ట్రం పరిస్థితి మార్చి చూపిద్దాం ఎప్పుడు తరతరాలు మేము మా అబ్బాయిలు మా మనవాళ్ళు మేమే అధికారంలో ఉండాలంటే ఎప్పుడు ఒక కుటుంబంలో ఉంటే ఆలోచన రాదు ఆలోచన మారాలి ఈ రాష్ట్ర భవిష్యత్తు మారాలి అంటే సీఎంలు కూడా మారాలి మారితేనే వస్తాయి గతంలో చూసాం అప్పట్లో కాంగ్రెస్ వరుసలు ముప్పై ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మూడు బొంగులు ఆరు తాటాకులు ఇచ్చేవాళ్ళు ఆలగారు వచ్చినాక పక్కా గృహాలు కిలో రెండు రూపాయలు బియ్యను ఎంతో న్యాయం చేశాడు ఆ తర్వాత మరి మళ్ళీ ఇంకా మారే వేరే వాళ్ళు వచ్చారు ఆ తర్వాత మారిపోయింది మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఫస్ట్ టైం సీఎం చేసినప్పుడు ఎలా ఉంది ఒక డిసిషన్ ఏదైనా తీసుకోవాలంటే సింగిల్ టైంలో తీసుకుని పనిచేసేవాళ్ళు ఇప్పుడు ఆలోచి ఆలోచించి ఇప్పుడు రెండేళ్ళు ఆలోచిస్తానే ఉన్నాడు ఈ మూడేళ్ళు కూడా అయిపోయింది గోయిందా ఏమి ఉండదు కాదు కనీసం రైతులకి ఒక బ్యాంక్ ఇచ్చింది లేదు ఒక పెద్ద కంపెనీ వాళ్ళు ఇస్తారు ఒక యాభై ఎకరాలకు యాభై వేలు కోట్లు తీసుకొని ఇచ్చే అవతలేసి పొలం తీసేసుకుంటే సీఎం పదవి చాలా విలువైన సమయం ఊరికే ఆడిపోయింది ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది ఇంక మూడేళ్ళు ఏముందడా ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ వరకు తెలియ తేలకపోతే ఈ సెకండ్ పూలింగ్ వారం ఆ తర్వాత జనవరిలో రైతులతోటి డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి ఎవరెవరో వచ్చి వంద రోజులు ఎత్తరా మూడు రోజులు ఎత్తరా ఆరు రోజులు అన్న ఎవరు ఇనే పరిస్థితి అయితే లేదు అందుకని నేను సీఎం గారిని డైరెక్ట్గా మీరు వచ్చి మాట్లాడమని చెప్తా ఉన్నా ఎవరితోటైనా సరే ఎవరో చెప్పారు మా ఏదో పది రోజులు ఈ ఇక్కడ టెంట్ వేసి తీసేస్తాడు ఆయన దేమోనన్నారు నేను యాభై రోజులు వంద రోజులు నూట యాభై రోజులు నూట యాభై ఆరో రోజు కూడా చేశాను ఆలోచన చేయండి ఎందుకు చేస్తున్నాను రైతుల కోసం నిజాయితీగా చేస్తున్నాను నేను అంతే తప్ప ఏదో పోలా డబ్బులకో ఏదో అదే పదలకో ఆశపడేవాడిని కాదు మీకు గతంలో కూడా ఏరే వాళ్ళు వచ్చినా నేను అదే చెప్పామని నాకు ఏమో అసలు రైతులకు న్యాయం చేయడం అని చెప్పాము రైతులు భూములే పెట్టుబడి అన్నారు మరి ఇప్పుడు రైతులు భూములు ఉన్నారు ఏం చేశారు ఈ భూములన్నీ ఇలాగా సీఎం గారిని రైతులు అడిగితే ఏం సమాధానం చెప్తాడు ఇదే ప్రశ్నకి సమాధానం చెప్పగలరా సీఎం గారు ఆ రోజుని చెట్టు కింద చేశా చెట్టు కింద పరిపాలన చేశాను ఇవాళ రండి ఇవాళ చేయండి చెట్టు కింద ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఈ రైతులు పొలాలిస్తే ఈ తరం నెక్స్ట్ తరం ఆ తరం మూడు తరాలు కూడా ఏం చేయాలో కాని పరిస్థితి పాపం రైతుల పరిస్థితి నేను అందుకనే మన సీఎం గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు ఈ విధంగా మొండి వైఖరిగా పోతా ఉంటే ఇలాగే పార్టీలు వస్తాయి రేపు పార్టీలు అధికారంలోకి వచ్చిన ఆశ్చర్యం లేదు ప్రజలకు కూడా నేను అందుకనే మా దగ్గరికి ఎవరు రారు ఈయన ఏదో పది మందిని పెట్టుకొని చెప్తే నమ్ముతారా వింటారా అంటున్నారు అందరికీ తెలివి పరిచయం ఇదమ్మా ఇదయ్యా ఎట్లా ఉంది ఎవరు మోసపోవద్దు మళ్ళీ మనం భూములు ఇస్తే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో ఎలా ఎదుర్కోవాల్సి వచ్చిందో మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి కావాలి మరి మరి ఒక గాంధీ గారు రారు ఇక మళ్ళీ మనమే ఒక గాంధీజీ రూపంలో ఒక అంబేద్కర్ గారు ఆశించాలి ఆయన అడుగుదాడులో నడిచి మళ్ళీ మనమే సాధించుకోవాలనే పరిస్థితి వచ్చింది మన పరిస్థితి రాకుండా భూములు మన దగ్గర ఉన్నప్పుడే మనం గట్టిగా పట్టుబట్టి మాకు నాలుగు రెట్టింపులు ఇవ్వండి గవర్నమెంట్ యాల్వేషను నలభై ఉంటే కోటి అరవై ఆ విధంగా ఇస్తేనే ఈ చేతిలో డబ్బులు పెడితేనే ఈ చేతిలో పత్రాలు పెట్టండి అని చెప్పి నేను రైతాంగాన్ని ఆయన అందరినీ కూడా మోటిపై చేసి ఎవరంగా ఎవ్వరించి చెప్పడం జరిగింది అందరికీ అవగాహన కలిగింది ఇది మంచి పద్ధతే కదా ఒకళ్ళు అంటారు ఏదో కలబోయిన చెప్పి పార్టీ తరఫున వచ్చి మీకు డబ్బులు ఏడు తెచ్చిస్తారు ప్రభుత్వం దగ్గర డబ్బులు ఏడని ప్రభుత్వం డబ్బులు లేకపోతే అంతవరకు చేసుకోండి మళ్ళీ ఎందుకు పొలం మీరు డెవలప్ ఈ పెట్టి బ్యాంకులో లోన్ తీసుకొని రేపు వంద రెండు వందలు మూడు వందల కోట్లు కూడా అమ్ముతారు ఎక్కడ అప్పుడు ఈ రైతుకి ఏమి ఆ ప్లాట్లు ఇస్తే అది అమ్ముకుంటేనే ఉపాధి లేకపోతే లేదు పాపం అమ్ముకొని ఆయన ఎక్కడ ఆయన సమస్యలు తీసుకోవడం సరిపోతుంది పాపం ఇక్కడ ఎవ్వరికి రొటేషన్ లేదు అందరు రైతులు ఇబ్బంది పడుతున్నారు రైతు కూలీలకు సహాయం చేసే పరిస్థితి కూడా లేదు ప్రతి ఓటర్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయే ప్రతి ఓటర్కి నెలకి ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఎంప్లాయీగా ప్రకటిస్తాం అనమాట ఎందుకంటే వాళ్ళకి ఎలా ఇవ్వగలరో ఏందనేది కూడా మేము చెప్తా మొత్తం దాని తర్వాత ఎవరైనా చెప్తా ఇంకా ఏళ్ళలో పని వాళ్ళు ఉన్నారనుకో సోషల్ మీడియా వాళ్ళ మొత్తానికి నెలకు పదివేల రూపాయలు ఇస్తాం ఎందుకంటే వాలంటరీ పోస్ట్తో పాటు నెలకు ఒక ఐదు రోజులు ఆరు రోజులు పనిచేస్తే సార్ అవసరమైతే ఇరవై ఏళ్ళకే ఒక వాలంటరీ అంటే ఒక మీడియా వెళ్ళటం సోషల్ మీడియా వాలంటరీ ప్లస్ ఈ విధంగా చేసినట్టయితే ప్రతి ఒక్క సమస్య కూడా ప్రజల దగ్గర నుంచి నేరుగా అధికారుల దగ్గరికి మన నాయకుల దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక రెండు మూడు పత్రికలు మేనేజ్ చేసుకొని వాళ్ళు ఏ స్లిప్ రాసిస్తే రాసుకున్నట్టు అదే రాసుకున్నారు పాపం ఈ సోషల్ మీడియా వాళ్ళని బెదిరిస్తారు వాస్తవాలు చెప్తున్నారు ఏదైనా వాస్తవాలు చెప్తేనే కదా తెలిసేది లేకపోతే పాపం ఈ జనానికి ఏముంది ఏం తెలియదు కావాలి ప్రజల అమాయకులు ఓటేస్తారు వస్తారు అందుకని నేను ఏం అంటే దీక్ష రోజుల్లో ఈ దీక్షని ఇంకా ఉధృతం చేసి మేము హైకోర్టుకి సుప్రీంకోర్టుకి సీఎం గారికి పిఎం గారికి కూడా మేము లేఖల ద్వారాగా పంపిస్తాము ఎందుకంటే న్యాయస్థానాన్ని కూడా మనం అనుసరించాల్సిన అవసరం ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం అడిగిన ఒక డిమాండ్ ఉంది ఇది కనుక చట్టం చేసుకుంటే ప్రభుత్వానికి ఎప్పుడైనా ఇలాగే గవర్నమెంట్కి ఆస్తులు అమర్చాలన్నా కూడా ప్రజలకి రైతులకి న్యాయం జరిగింది ప్రభుత్వానికి కూడా న్యాయం జరిగింది ఇలాంటి ఆలోచన ఎవరైనా ఇంతవరకు చేశారా ఇన్ని ఏ లెకరాలు ఆరు తీసుకున్నారు అక్కడ ఎక్కువ తీసుకున్నారు ఏడు తీసుకున్నారు ఏదో ఇంతవరకు ఇన్ని ఎక్కువ ల్యాండ్ తీసుకోవటం మనసు కాడే మన తెలుగు రాష్ట్రంలోనే అమరావతిలోనే అంటున్నారు కానీ ఇలాంటి ఆలోచన ఎవరైనా ఏ పార్టీ వాళ్ళని చేశారా మనం డబ్బులు కూడా ఈ ప్యాకేజీతో పాటు డబ్బులు ప్యాకేజీ ఓడిస్తే బాగుంటుంది రైతులు బాగుంటారు రైతు కూలీలు బాగుంటారు ప్రజలు బాగుంటారు రాష్ట్రం బాగుంటుంది అట్లాగే రేపు ప్రభుత్వానికి కూడా ఆస్తులు సమకూరుతున్నాయి అని చెప్పి ఆలోచన ఇవ్వకనే వచ్చిందా ఎవరి వాళ్ళే తీసుకుందామా దోసుకుందామా దాసుకుందామని అంటే మనసు అందుకని ఇలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు మనం ఇలా కోర్టుల ద్వారా కూడా తెలియపరిస్తే ఈ ప్రభుత్వాలు రేపు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చట్టం చేసుకుంటే రానున్న కాలంలో మంచి ఒక విధానమైన చట్టం అయింది ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఉపయోగపడే చట్టం అయింది అందుకని నేను ఎన్నో విధాలుగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని ఇంత కష్టపడి ఈ రిలే నిరీక్షణ తీసు చేయటం జరుగుతూ ఉంది అమరావతి రైతులకి అమరావతి రైతుల్ని ఫస్ట్ పూలింగోళ్ళు మోసపోయినట్టు మళ్ళీ సెకండ్ పూలింగోళ్ళు మోసపోవద్దు అని చెప్తున్నానండి అండి ప్రధాన డిమాండ్ ఇదేను నాలుగు రెట్టింపులు డబ్బులు ఇస్తేనే పన్నెండు వందల గజాలు ఇస్తేనే పొలం ఇవ్వండి అప్పుడు దాకా ఇవ్వద్దు ఒకే మాటమే ఉండమని చెప్తా ఉన్నాను అందరు రైతులందరూ కూడా ఇదే సూచన ఏ మాత్రం మనం గనక వీళ్ళు చెప్పే మాయ మాటలు కళ్ళుపోయిన మాటలు గనక టెంప్ట్ అయితే ఆ దేవుని కూడా మనం కాపాడలేడు ఇక అది పరిస్థితి మద్దతు ఇయటం అంటే ప్రజలకు మంచి జరిగేటప్పుడు పార్టీకి మద్దతు ఇయటం మంచిదే అయితే మద్దతు ఇచ్చేటప్పుడు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మేము డిమాండ్ చేస్తామని అడిగేవాళ్ళు లేదంటే వాళ్ళు చెప్పిన దానికి మనం తల ఉంచుకుంటూ అందుకని చెప్పి నేను ఎప్పుడైనా సరే మద్దతు ఇవ్వాల్సి వచ్చినా కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మేము డిమాండ్ చేస్తాం అని ఆ పార్టీకి అడిగే మద్దతు ఇస్తాం అదే కానీ డౌట్ ఉందా చెప్పండి మీరన్నా సీఎం గారా మీటింగ్ పెడుతున్నా అదే రైతుల్లో ఐకమత్యం ఉంటే ఏ సిఆర్డీఏ కాదు ఏ అధికార అయినా సరే స్పందిస్తారు మనం అడగలగాలి డిమాండ్గా సీఎం గారినైనా సరే అధికారినైనా సరే న్యాయ పోరాటం చేసినప్పుడు ఎవరైనా స్పందిస్తారు మా నాయకుడు మావాడు కాబట్టి మంచోడే సీఎం గారు అధికారు ఎట్లేదంటే అధికారి ఏముండేది అధికారు వినమంటే సీఎం గారు వినమంటే వింటాడు సీఎం గారు ఎనబాకలే అంటే ఎపో ఎఫో అంటాడు అంతే అంటే మనం ఫస్ట్ అడగాల్సిన ప్రశ్నించాలి సీఎం గారిని ఆయన చెప్తే అధికారులు చెప్తాడు ఏ మీరు బాగా చూసుకోండి వాళ్ళని అలా అనబాకండి రైతున్నని అది ఏది ఏమైనా సరే అసలు మెయిన్ మెయిన్ నొక్కాలి మెయిన్ నొక్తేనే మొత్తం కరెంట్ వచ్చింది మెయిన్ ఆపేస్తే మొత్తం అయిపోయి